హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం బెంగళూరు హైవేలో ఉన్న చేగూరుకి కేవలం 4.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న మల్లాపూర్ అనే ఏరియాలో తక్కువ బడ్జెట్లో 60 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ప్లాట్ వచ్చేసి 60 గజాలు ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 15.5 into 35. ఈ ప్లాట్ బెంగళూరు హైవేకి కేవలం 4.5 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. తిమ్మపూర్ రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మల్లాపూర్ అనే ఏరియాలో ఉంది. ప్రైస్ వచ్చేసి 11,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.